రుణమాఫీపై శ్వేతపత్రం విడుదల చేయాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడుతూ నిజంగా రుణమాఫీ జరిగితే రైతులు ఎందుకు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారని ప్రశ్నించారు. రైతులకు క్లియరెన్స్ సర్టిఫికెట్లు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ప్రజలను అయోమయానికి గురిచేస్తుందని బండి సంజయ్ ఆరోపించారు. రైతుల పక్షాన పోరాడేందుకు బీజేపీ పార్టీ శ్రేణులు సదా సిద్ధంగా ఉండాలని అన్నారు. బీఆర్ఎస్ను విలీనం చేసుకోవాల్సిన అవసరం బీజేపీకి లేదని బండి సంజయ్ మరోసారి స్పష్టం చేశారు. కాంగ్రెస్ వాళ్లకే ఆ అవసరం ఉందని, కాంగ్రెస్ బీఆర్ఎస్ తప్పక కలుస్తాయని అన్నారు. అందుకే ఫోన్ ట్యాపింగ్, భూస్కామ్ మోసాలు తెరమరుగయ్యాయని చెప్పారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఇక చేరికలు మాత్రమే మిగిలాయని బండి సంజయ్ పేర్కొన్నారు.
కానీ బ్యాంక్ అధికారుల లెక్కల ప్రకారము తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది బ్యాంకు లోన్లు తీసుకున్నారు, ఎంతమంది రైతులు, రాష్ట్ర ప్రభుత్వము ఎంత చెప్తున్నది, ఎంతమంది రుణాలు తీసుకున్నారు, ఎంతమంది రుణమాఫీ చేసిండ్రు. రాష్ట్ర ప్రభుత్వానికి ధైర్యం ఉంటే ఈ బ్యాంకు లెక్కలు వాళ్ళ లెక్కలు అన్ని జోడించి ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. శ్వేతపత్రం విడుదల చేస్తే అప్పుడు మీరు నిజాయితీగా నిక్కచ్చిగా మీరు రుణమాఫీ చేసినట్టు రైతులు భావిస్తారు, ప్రజలు భావిస్తారు. నేను ఒకటే చెప్తున్నా, మీరు రుణమాఫీ చేస్తారా చేస్తారా సంబంధం ఎన్ఓసి ఇప్పియండి, వాళ్ళకి కావాలి క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇప్పండి, బ్యాంకు నుంచి క్లియరెన్స్ సర్టిఫికేట్ రైతులకు ఇప్పండి. నేను ఒక మలయాళ మండలానికి పోయినా, చాలా పేద కుటుంబం, వాళ్ళ హస్బెండ్ చనిపోయిండు కాబట్టి రుణమాఫీ చేస్తలేరు. రైతు రైతే ఆ బాధలు తట్టుకోలేక ఇలా చనిపోయిండు. చనిపోయినటువంటి రైతులకు కూడా వాళ్ళు తీసుకున్న అప్పును రుణమాఫీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. లేనిపోని కొర్రీలు పెట్టి, లేనిపోని కండిషన్స్ నిబంధనలు పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? సోనియమ్మ బర్త్డే వరకు, బర్త్డే రోజు 40,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. మరి సోనియమ్మ బర్త్డే అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ బర్త్డే కూడా వస్తున్నది. మరి ఇది సోనియా గాంధీ గారిని అవమానపరిచినట్ట కాదా?